హాయ్ అండి, hello, welcome to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. రేపు సండే కదా, ఈ రెసిపీ చేసేసుకోండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే నాటుకోడి అండి, ఇది ముక్క జ్యూసీగా మెత్తగా గ్రేవీ టేస్టీగా రావాలంటే ఇలా నేను చేసిన పద్ధతిలో మీరు ఈ రెసిపీ చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక మీ ఇంట్లో హ్యాపీ సండే అండి. సో ఇక ఈరోజైతే నేనైతే నాటుకోడి తీసుకొచ్చారు. నాటుకోడిని ఇలా నేనైతే ఈ విధంగా అయితే రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా బాండి పెట్టేసుకొని కూరకు సరిపడగా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. అలాగే కూరకు సరిపడగా ఆనియన్స్ కూడా కట్ చేసేసుకున్నానండి. ఇది క్వాంటిటీ ప్రకారం అయితే 1 కిలో ఉంటుందేమో, మరి నాకైతే తెలీదు. ఇంకా నాటుకోడి చేయించేసి తీసుకొచ్చారండి. ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నాను. నేనైతే ఒక 5-6 మీడియం సైజ్ అయితే ఉల్లిపాయలు వేసుకున్నాను. గ్రేవీ ఎక్కువ కావాలి కదా కలుపుకోవడానికి రైస్లోకి, అలాగే బిర్యానీలోకి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది కదా. సో ఇంకైతే నాటుకోడి పెట్టుకొని రసం చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. బిర్యానీ ఇవన్నీ వేస్ట్, కానీ నాటుకోడి రసంతో రైస్ తినంటే నాకైతే భలే ఇష్టం అండి. సో మా ఇంట్లో కూడా చాలా ఇష్టం నాటుకోడితో రసం చేసుకొని తినటం వల్ల. ఆ గ్రేవీ కలుపుకొని రసంలో తింటే రైస్ అయితే ఎంత బాగుంటుందో అంటే అంత బాగుంటుందండి. మేమైతే ఇలాగే తింటాము. మరి మీరు ఇంట్లో ఎలా నాటుకోడితో తింటారు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అన్నట్టు ఫ్రెండ్స్, మన వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. సో చూసారు కదా నాటుకోడి, ఇంకా ఉల్లిపాయలు అయితే మగ్గిపోయిన తర్వాత నేనైతే నాటుకోడి ఒకసారి అసలు అయితే కడగకూడదు అంటారు, కానీ మనం కడగందే వండలేం కదా. సో ఒకసారి అయితే కడిగేసాను, కళ్ళుప్పు వేసేసి బాగా కడిగేసి. కడగటం వల్ల ఏంటంటే చప్పబడిపోద్ది అని చెప్పేసి అంటారు, కానీ చప్పబడిపోయినా అంతలా ఏం చెప్పబడదు, కానీ మనం ఒకసారి కడిగేయాలి కదా. సో ఇంకా కడిగేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎలాగో వేసేసి మగ్గబెట్టేసుకున్నాం కదా ఆనియన్స్లోనే. ఇంకా నాటుకోడి కూడా వేసేసుకున్నాను కదా. ఇప్పుడు కూరకు సరిపడగా నేనైతే కారం వేసుకుంటున్నానండి. నేనైతే హోమ్ మేడ్ కారం అయితే వాడతానండి. ఇది అమ్మ ఆడిచ్చిన నాకు కారం. చూసారు కదా కలర్ఫుల్గా ఉంది, కొత్త కారం కదా, కలర్ఫుల్గా అనేస్తుంది. ఇలాగే కలర్ఫుల్గా సంవత్సరం అంతా ఉండాలంటే ఈ టిప్ యూస్ చేసుకోండి. ఈ కారాన్ని మనం జిప్లాక్ కవర్స్లో పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పడేసుకుంటే చక్కగా సంవత్సరం అంతా మనకి ఈ కలర్ అనేది ఇలాగే ఉంటుంది, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. కారం ఎక్కడ రంగు రుచి మారదండి. ఎందుకంటే హోమ్ మేడ్ కారమే వాడాలి అందరూ కూడా అని అనుకుంటున్నాను నేను. బయట కారాలు వాడకూడదు కదా. సో అందుకని చెప్పేసి నేనైతే హోమ్ మేడ్ కారం అయితేనే యూజ్ చేస్తానండి. ఇంకా కారం వేసేసుకున్న తర్వాత కూర మనకి ముక్క ములిగేంత వరకు వాటర్ అయితే వేసుకొని దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మగ్గబెట్టేసుకోవాలి వాటర్ దగ్గరగా అయ్యే వరకు. సో ఇప్పుడైతే కూరకు కావాల్సిన గ్రేవీకి కావాల్సిన మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇప్పుడు 1 కప్పు జీడిపప్పులు అయితే తీసుకున్నాను.
ఉంటే మీరు పుచ్చపప్పు కానీ దోసపప్పు కానీ తీసుకోవచ్చు. సో నేనైతే ఇప్పుడు అది లేదు, స్కిప్ చేస్తున్నాను. నేనైతే ఉట్టి జీడిపప్పులే పౌడర్ చేసి కూరలో వేసుకుంటున్నానండి. కూర మరింత టేస్ట్ కోసం ఇలా జీడిపప్పుల పౌడర్ అయితే మనం మిక్సీ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. పేస్ట్లా చేసి వేసుకోవచ్చు కదా అక్క అని మీరు అనుకోవచ్చు. పేస్ట్లా చేయటం వల్ల ఏంటంటే దాని టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, దీని టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ప్లస్ ఏంటంటే పేస్ట్ చేయటం వల్ల మనకి గ్రేవీ అనేది అడుగట్టేస్తుంది, మనం ఇంకా పద్దాక కలుపుతూ ఉండాలి. సో ఇదైతే అడుగట్టదు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి మీరు ఎలా ట్రై చేయండి. ఇంకా ఇందులోనే మీరు నేనైతే జీడిపప్పులు మిక్సీ పట్టేసి వేసుకున్నాను కదా, గ్రేవీ కూడా ఎక్కువగా వస్తుంది ఇలా పౌడర్లా చేసుకోవటం వల్ల. సో ఇక నేనైతే ఎప్పుడు మటన్ చేసినా ఎన్వి ఏది చేసినా నేనైతే ఇలానే వేసుకుంటానండి. మీరు కూడా ఇలా వేసుకుంటూ చూడండి, ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది నేనైతే ముందైతే ఉప్పు అయితే వేయలేదు, ఇప్పుడైతే కళ్ళుప్పు వేసుకున్నానండి. కొంచెం నీసుకూరలన్నా సాంబార్లన్నా కొంచెం ఉప్పు అనేది ఎక్కువే పడుతుంది కదా. సో ఇంకైతే ఉప్పు అయితే వేసేసుకొని మరొకసారి ముక్క అంతా పట్టేటట్టు ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇంకా ఆ తర్వాత వచ్చేసి పాల మీద సారీ పెరుగు మీద మేగడ ఉంటుంది కదా, పెరుగు నేను నైటే తోడుపెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. మార్నింగ్ లేవగానే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. దాని మీద మనకు మేగడ అనేది లేయర్లా వస్తుంది కదా, సో అది కూడా మనం వేసుకుంటే బాగుంటుంది, అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే నేను మసాలా పౌడర్ వేసానండి. మసాలా పౌడర్ ఇది కూడా హోమ్ మేడ్ మసాలా మాత్రమేనండి. నేను బయట మసాలా చికెన్ మసాలా ఏది యూజ్ చేయను, ఎందుకంటే హెల్త్ ప్రాబ్లం అని చెప్పేసి అంటున్నారు కదా. సో నేను ఎప్పుడు కూడా ఎన్వీ చేసినా ఏం చేసినా వెజిటేబుల్ చేసినా రెగ్యులర్ రెసిపీస్ ఏ చేసినా నేను హోమ్ మేడ్ మసాలా మాత్రమే వాడతానండి. బయట మసాలా అయితే నేను అస్సలు వాడను. సో ఇక హెల్త్ ఇంపార్టెంట్ కదా అని చెప్పేసి మనకు కష్టమైన నేను హోమ్ మేడ్ మసాలా మాత్రమే ప్రిపేర్ చేసుకుంటాను. మీరు పచ్చి మసాలా వేసుకోవచ్చు కదా అక్క అని చెప్పేసి అనుకున్నారు. సో పచ్చి మసాలా కూడా వేసుకోవచ్చు, దాని ఫ్లేవర్ వేరేగా ఉంటుంది, ఇలా పౌడర్ మసాలా వేరేగా ఉంటుంది. సో అందుకని నేను పౌడర్లానే మిక్స్ చేసి వేసేసుకున్నానండి. ఇంకా పెరుగు మీద మేగడ కూడా వేసేసుకున్నాను. కూర టేస్ట్ కోసం పెరుగు మీద మేగడ వేసుకోవటం వల్ల కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఏ రెసిపీ చేసినా మనం మసాలా రెసిపీ ఏది చేసినా అలా మేగడ వేసుకుంటే కూరలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. సో చూసారు కదా, మన కూర అయితే దగ్గరగా అయిపోయింది, వాటర్ అనేది సెపరేట్ దగ్గరగా అయిపోయింది, ఆయిల్ అనేది సెపరేట్ అయిపోయింది, కోడి కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఎందుకు ఆలస్యం.